మనం చేసే పనిలో ప్రతినిత్యం నీరు ప్రధాన పాత్ర పోషిస్తుంది. అయినా దానికి మనం ఇవ్వాల్సిన ప్రాధాన్యాన్ని ఇవ్వటం లేదు. త్వరలో నీటి సంక్షోభాన్ని ఎదుర్కొనే దేశంగా మారబోతోంది భారత్. అందుకే మనం నీటి రక్షణకు ప్రాధాన్యం పెంచే పనుల్ని చేపట్టాల్సిన అవసరం ఉంది. సాగులోనూ నీటి వృధాను అరికట్టాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. కొన్ని సులభతరమైన పద్ధతుల్ని అనుసరించడం వల్ల పంటల సాగులో నీటి దుబారాను అరికట్టి తెలివిగా నీటిని ఉపయోగించవచ్చు. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో సాగులో నీటి వృధాను ఏ విధంగా అరికట్టాలి, ఏ పంటలకు ఎంత మేరకు నీరు అవసరం, ఏ దశలో పంటలకు నీరు అందించాలో తెలుసుకుందాం.
ప్రకృతి ఇచ్చిన సంపదలో నీరు ప్రధానమైనది. జీవకోటికి నీరు ప్రాణాధారం. అదేవిధంగా పంటలకు కూడా నీరు చాలా అవసరం. మన దేశంలో సాగునీరు చాలా దుర్వినియోగం చేస్తున్నారు. జపానులో ఒక ఎకరా వరి పండించడానికి వాడే నీటికి 3 రెట్లు నీరు మన దేశంలో వరిని పండించడానికి వాడుతున్నారు. రైతులు నీటిని సమర్థవంతంగా వాడి అధిక దిగుబడులు తీసుకోవచ్చు. అవసరానికి మించి నీటిని వాడటం వల్ల మురుగునీరు నిల్వ అవుతుంది మరియు దానివల్ల ఆవిరి రూపంలో అది వృధా అవడమే కాకుండా నేలలు కూడా చవిటి నేలలుగా మారే అవకాశం ఉంది. వేసిన ఎరువులు అధిక నీటి వల్ల నేల అడుగు పొరల్లోనికి పోయి పంటలకు అందకుండా పోతుంది. నీటిని ఒక ప్రధాన పోషక పదార్థంగా పరిగణిస్తారు. నీరు అనేక పోషక పదార్థాలను మొక్కలకు అందిస్తుంది. నీటిపారుదల వసతులు లేని చోట పంటలు వర్షాధారంగానే పండిస్తారు. వర్షాధారపు పంటలు వర్షాభావం వల్ల గాని, సకాలంలో వర్షాలు లేక గాని, వర్షాలు ఎక్కువై గాని ఎక్కువగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. నీటిపారుదల గల ప్రాంతాల్లో నీటి ఎద్దడి ఏర్పడగానే నీటిని పెట్టి అధిక దిగుబడులు పొందవచ్చు. పంటలకు అధికంగా నీటిని పెట్టడం వల్ల నేలలో కావలసినంత ప్రాణవాయువు లేక వేర్లు, సూక్ష్మజీవులు పెరుగుదల తగ్గి పోషకాల లభ్యత కూడా తగ్గిపోతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నీటి వినియోగదారులు సాగునీటి వాడకంలో మెళకువలు గమనించి నీటి దుర్వినియోగాన్ని తగ్గించాలి. పైరు యొక్క నీటి అవసరాలు నేల, పైరు, వాతావరణం మరియు పంట పండించే తీరుపై ఆధారపడి ఉంటుంది. పంటలలో అధిక దిగుబడులతో పాటు నమ్మకంగా పంటలు పండించడానికి వర్షపు నీటిని సమర్థవంతంగా వినియోగించుకోవాలి. దానితో పాటుగా సాగునీటి వసతిని కూడా తప్పనిసరిగా మార్చుకోవాలి.
మేలైన నీటి యాజమాన్యానికి మొక్క యొక్క వేరు నేలలోకి వెళ్లే లోతు, నీటి కీలక దశలు, పంట కోతకు వచ్చేందుకు పట్టే కాలం, బెట్ట తట్టుకునే పైరు దశ మొదలైన వాటిపై రైతులు అవగాహన పెంచుకోవాలి. నీటి లభ్యతను బట్టి పంటలను ఎంపిక చేసుకోవాలి. తక్కువ నీటి లభ్యత అంటే 200 నుంచి 400 మిల్లీమీటర్ల నీరు ఉన్నప్పుడు పెసర, మినుము, చిరుధాన్యాలు, నువ్వులు, పొద్దుతిరుగుడు వంటి పంటలను ఎంపిక చేసుకోవాలి. 400 నుంచి 600 మిల్లీమీటర్ల నీరు ఉన్నప్పుడు మొక్కజొన్న, జొన్న, వేరుశెనగ, కంది, సోయా చిక్కుడు వంటి పంటలను ఎంపిక చేసుకోవాలి. 600 నుంచి 800 మిల్లీమీటర్ల నీరు ఉన్నప్పుడు పత్తి, మిరపను ఎంపిక చేసుకోవాలి. 1000 మిల్లీమీటర్ల కంటే ఎక్కువగా నీరు ఉన్నప్పుడు వరి, చెరుకు, అరటి వంటి పంటలను వేసుకోవాలి. ఏ పైరుకైనా అవసరాన్ని బట్టి నీరు కట్టాలి. ఏ పైరుకు ఎన్ని తడులు ఇవ్వాలి, తడుల మధ్య ఎంత కాల వ్యవధి ఉండాలి అనేవి ముఖ్యంగా నేల స్వభావం, పైరు గుణగణాలు, వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. సాధారణంగా నేలలో పంట వేరు మండలంలో మొక్కలకు ఉపయోగపడే నీరు 50% కంటే తగ్గిపోకముందే పైరుకు నీరు పెట్టాలి. నేలలో పైరుకు లభించే తేమ 75% వరకు తగ్గినప్పుడు మొక్కలకు కావలసినంత నీరు లభించక నీటి ఎద్దడి కలుగుతుంది. దీని వలన పంట దిగుబడి తగ్గుతుంది. మరీ తొందరగా నీరు పెట్టిన పంటకు ప్రాణవాయువు దొరకక నష్టం కలుగుతుంది.
వ్యవసాయంలో ఎలాంటి ప్రగతి సాధించాలన్నా వరి సాగులో నీటి నియంత్రణ సాధించినప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. సాగు కోసం ఉపయోగించే నీటిలో సింహభాగం వరి సాగుకు కేటాయించబడుతున్నాయి. దీంతో భూములకు కనీసం నీటి వసతి లేకుండా, వాటి నుంచి ఎలాంటి ఉత్పాదకత లేకుండా వృధాగా ఉంటున్నాయి. వరిలో నీటి నియంత్రణ లేకుండా నీటిని వినియోగించడం వల్ల పొదుపుగా వాడాల్సిన జలాశయాలు త్వరగా ఖాళీ అవుతున్నాయి. భూగర్భ జలాలు కూడా అడుగంటిపోతున్నాయి. మరి వరిలో ఎలాంటి విధానాలను అవలంబించడం వల్ల నీటి వృధాను అదుపు చేయవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం.
వరి నారుమడిలో నారు ఒక ఆకు పూర్తిగా పురివిచ్చుకునే వరకు ఆరుతడులు ఇచ్చి తరువాత పలుచగా నీరు కట్టాలి. నాటు వేసి వరి పండించే విధానంలో నాట్లు వేసేటప్పుడు నీరు పలుచగా ఉండాలి. ఎండలు ఎక్కువగా ఉంటే నాటిన వెంటనే 2 ఇంచుల వరకు నీరు నిలగట్టాలి. పైరు నాటిన రోజు నుంచి పైరు దుబ్బు చేయడం పూర్తి అయ్యే వరకు పొలంలో పలుచగా అంటే 1 ఇంచు వరకు నీరు పెట్టాలి. నీరు ఎక్కువగా ఉంటే పిలకలు బాగా రావు.
చిరుపొట్ట దశ నుంచి గింజ గట్టిపడే వరకు 2 ఇంచుల లోతు వరకు నీరుండాలి. కోతకు 10 రోజుల ముందుగా నీటిని నెమ్మదిగా తగ్గించి ఆరబెట్టాలి. వరిని నేరుగా మొలకెత్తిన విత్తనాలను దమ్ము చేసి చదును చేసిన పొలంలో విత్తి పండించుకున్నప్పుడు, యంత్రాలతో నాటు వేసి పండించినప్పుడు పొట్టదశ వరకు పొలంలో నీరు నిల్వ ఉంచకుండా కేవలం వరద పదును మాత్రమే ఉండాలి. ఎక్కువైన నీరు బయటకు పోవడానికి కాలువలను ఏర్పాటు చేయాలి. దీనివల్ల వేర్లు ఆరోగ్యవంతంగా పెరిగి మొక్కలు ఎక్కువగా పిలకలు కడతాయి. పైరు పొట్టదశ నుంచి పంట కోసే వారం 10 రోజుల ముందు వరకు 1 ఇంచు లోతు నీరు నిల్వ ఉండేలా చూసుకోవాలి. తక్కువ నీరు ఉపయోగించి వరి పండించే పద్ధతిలో ఏరోబిక్ సాగు విధానం ఇటీవల కాలంలో రైతులలో కూడా మరింత ప్రాచుర్యం పొందడం విశేషం. మన రైతులు పండించే మొక్కజొన్న, జొన్న వంటి పంటల్లాగే ఆరుతడి పద్ధతిలో వరిని పండిస్తారు. పంట అవసరం మేరకు నీటిని పెట్టడం ద్వారా పండించే విధానాన్ని ఏరోబిక్ వరి అని పిలుస్తారు. ఏరోబిక్ వరిని ముఖ్యంగా మాగాణి భూముల్లో సాధారణ పద్ధతిలో సాగు చేయడానికి నీటి లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాల్లో లేదా వర్షాధార పంటగా పండించే భూముల్లో అడపాదడపా నీరు అందించే సౌకర్యం కలిగిన ప్రాంతాల్లో, చెరువుల కింద సాగు చేసే ప్రాంతాల్లో ఈ పద్ధతి అనుకూలంగా ఉంటుంది. ఆరుతడి వరి పండించడానికి పొలంలో నీటిని నిలగట్టవలసిన అవసరం లేదు. పంటకు ప్రతి 7 నుంచి 10 రోజులకు ఒకసారి అవసరం మేరకు నీటి తడులు పెట్టాలి. అయితే పంటకు కావలసిన తేమను అందించడం, పంట కీలక దశల్లో బెట్టకు గురి కాకుండా చూడటం ప్రధానమైన అంశాలు. ఈ విధానంలో నీటిని 40 నుంచి 50% వరకు ఆదా చేసుకోవచ్చు. వరికి తేమ, సున్నిత దశలైన పిలకలు వేసే దశ, పూత మరియు పాలు పోసుకునే దశలో పంట నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకున్నట్లయితే దిగుబడి తగ్గకుండా చేసుకోవచ్చు.
ఏ పంటలకు ఏ దశలో నీటి తడులు అవసరం? అధిక మొత్తంలో నీటిని పంటలకు ఇవ్వటం వల్ల కలిగే నష్టమేంటి? భూమిలో తేమను నిల్వ చేసేందుకు రైతులు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ఇప్పుడు చూద్దాం.
మొక్కజొన్న పూతకు ముందు, పూత దశలో, గింజ పాలు పోసుకునే దశలో బాగా నీరు పెట్టడం అవసరం. సాధారణంగా 6 నుంచి 8 నీటి తడులు అవసరం. విత్తేటప్పుడు విత్తని 15 రోజులకు, 30 నుంచి 35 రోజులకు, పూత వచ్చిన 15 రోజులకు, గింజ పాలు పోసుకునే దశలో నీటి తడులు తప్పకుండా ఇవ్వాలి. దీర్ఘకాలిక వంగడాలకు 1 నుంచి 2 తడులు అధికంగా అవసరమవుతాయి. ముఖ్యంగా ఉదయం వేళల్లో ఆకులు చుట్ట చుట్టుకున్నట్లు కనిపిస్తే నీటి ఆవశ్యకత ఉన్నట్లు గమనించి నీటి తడి ఇవ్వాలి. 30 నుంచి 40 రోజుల లోపల ఉన్న లేత పైరుకు అధిక నీరు హానికరం. విత్తిన తరువాత చేలో నీరు నిలిస్తే విత్తనం మొలకెత్తదు. సాధారణంగా జొన్నను ఖరీఫ్లో వర్షాధారంగా సాగు చేస్తారు. రబీలో కూడా పండిస్తున్నారు. అయితే వర్షాభావ పరిస్థితులు ఎక్కువ రోజులు ఏర్పడినప్పుడు పూత గింజ కట్టే దశలో ఒక తడి ఇస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు.
సజ్జ మొక్కలకు అంకుర దశ, పూత దశ, గింజ పాలు పోసుకునే దశ, గింజ గట్టిపడే దశల్లో నీటి తడులివ్వాలి. 30 రోజుల వయసులో ఎకరాకు 2 టన్నుల వేరుశనగ పొట్టు నేల మీద పరచడం ద్వారా భూమిలోని తేమ ఆవిరి కాకుండా కాపాడుకోవచ్చు. రాగి విత్తనం నాటిన తరువాత పైరు బాగా వేర్లు తొడిగిన తరువాత 10 రోజులు నీరు పెట్టరాదు. పూత, గింజ పాలు పోసుకునే దశల్లో పైరు నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. కందిలో మొగ్గ రాబోయే ముందు ఒకసారి, కాయలు రాకముందు మరొకసారి నీరు ఇవ్వాలి. నీరు ఎక్కువైనా లేదా బెట్టకు గురైనా పూత రాలిపోతుంది. పెసర వర్షాధారపు పంట. కానీ వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు 1 లేదా 2 నీటి తడులు ఇస్తే మంచి దిగుబడులు పొందవచ్చు. వేసవిలో పండించే పెసరకు 25 నుంచి 30 రోజుల్లో, 45 నుంచి 50 రోజుల దశలో మరొకసారి తేలికపాటి తడులు ఇవ్వాలి. మినుము సాగులోనూ వర్షాభావ పరిస్థితి ఏర్పడ్డప్పుడు 1 నుంచి 2 తడులు ఇవ్వాలి. 30 రోజులలోపు మరియు 55 రోజులకు ఇంకొక తడి ఇస్తే అధిక దిగుబడులు సాధించవచ్చు. ఖరీఫ్లో ఆముదాన్ని వర్షాధారంగా పండిస్తారు. అయితే బెట్ట పరిస్థితుల్లో నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో 1 నుంచి 2 తడులు స్ప్రింక్లర్ల ద్వారా ఇస్తే 15 నుంచి 20% వరకు దిగుబడి పెరుగుతుంది. పొద్దుతిరుగుడు సాగులో వాతావరణాన్ని బట్టి ఎర్ర నేలల్లో 6 నుంచి 7 రోజుల వ్యవధిలో, నల్లరేగడి నేలల్లో 15 నుంచి 20 రోజుల వ్యవధిలో నీటి తడులు పెట్టుకోవాలి. మొగ్గ తొడుగు దశ, పువ్వు వికసించు దశ, గింజకట్టు దశలు నీటి కీలక దశలు. నువ్వులు విత్తిన వెంటనే మొదటి తడి ఇవ్వాలి. పూత, కాయ అభివృద్ధి మరియు గింజకట్టే దశల్లో తడులు ఇస్తూ పోవాలి. 35, 40, 65 రోజుల నుంచి 70 రోజుల వరకు నీటి ఎద్దడి అనేది లేకుండా చూసుకోవాలి. నువ్వును సాగు చేసే నేలల్లో ఎక్కువ మోతాదులో నీటిని ఇవ్వకూడదు. మొక్కల శాఖీయ ఎదుగుదల బాగా జరిగి పూత, కాత నిలిచిపోవడం జరుగుతుంది. పత్తి పైరు ఎక్కువ నీటిని తట్టుకోలేదు కాబట్టి నీరు ఎక్కువగా పెట్టకూడదు. భూమిలో ఉన్న తేమను బట్టి 20 నుంచి 25 రోజులకు ఒకసారి నీరు పెట్టాలి. సాధారణంగా ఎరువులు వేసిన వెంటనే మరియు పూత సమయంలోనూ, కాయ తయారయ్యే సమయంలోనూ నీరు పెట్టాలి. నీరు కట్టి రసాయన ఎరువులు వేసి పైరు కాలం పొడిగించకూడదు. నీటి వృధాను అరికట్టేందుకు ప్రతి రైతు వ్యవసాయ క్షేత్రంలో అర ఎకరం స్థలాన్ని కేటాయించి నీటి తొట్టెలను ఏర్పాటు చేసుకుంటే నీరు వృధా కాకుండా ఉంటుంది. అదేవిధంగా స్ప్రింక్లర్లు, డ్రిప్ విధానాల ద్వారా కూడా నీటిని తక్కువగా వినియోగించుకొని మంచి దిగుబడులను సాధించుకోవచ్చు.